నిన్న ఈరోజు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌ గారు కరీంనగర్ జిల్లాలో నిన్న తుబ్బానీ నియోజకవర్గంలో జనహిత యాత్ర పేరు మీద జనద్రోహ యాత్ర చేస్తూ నిన్న ఎంపీ ఎంపీలు దొంగవనంతో గెలిచినని చెప్పి అదేవిధంగా బీజేపీ మీద కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బలి సంజయ్ కుమార్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఏవైనా వాటిని ఈ విధంగా ఖండిస్తున్నాం అయితే మహేష్ కుమార్ గౌడ వాళ్ళు గత ఎన్నికల సమయంలో ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వీటి గురించి మాట్లాడాల్సింది పోయి కరీంనగర్ జిల్లా అభివృద్ధి కోసం ఏం చేసినామో చెప్పాల్సింది పోయి మీ హామీలు ఎందుకు అమలు చేయలేదో చెప్పాల్సింది పోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద బండి నిజయకుమార్ గారి మీద భారతీయ జనతా పార్టీ ఎంపీలు దొంగ వల్లతో కలిసిన చెప్పి మాట్లాడగలతో అది దేవుడి జిల్లాకు మాట్లాడ మాట్లాడుతున్నాడు ఆయన ఇవాళ ఏ ఒక్క హామీలు కూడా మీరు ఇరవై నెలలు అయింది అధికారంలోకి వచ్చి ఏం అమలు చేసిన ఇలా రుణమాఫీ సంగతి ఏమైంది ఇవాళ రైతులంతా కూడా యాభై శాతం మంది రైతులు కూడా రుణమఫీ చేయకుండా వాళ్ళంతా కూడా రుణగ్రస్తులు ఇవాళ రుణాలు ఉండక ఇవాళ రైతులంతా కూడా చాలా చాలా ఇబ్బందులు పాల్గొన్నారు అదేవిధంగా ఇవాళ రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి మరి ఇరవై నెలలు అవుతుంది కదా మరి రైతు భరోసా మీరు ఇస్తాన పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తున్నారు మీరు నేను ఎన్నిసార్లు ఇచ్చారు ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఎన్నిసార్లు అయితే ఎన్ని పసలకు మీరు ఇవ్వాల్సి బాగా ఉన్నారు ఎన్ని ఎన్ని పసలకు ఇచ్చిరేటువంటి చెప్పే ధైర్యం తగ్గు కానీ మేము ప్రశ్నిస్తున్నాం కాదు ఇవాళ అందరు అన్ని వర్గాల ప్రజలు ఇవాళ మోసం చేసి ఇవ్వాలి పెన్షన్స్ నాలుగు వేలు రూపాయలు చేస్తా చెప్పారు మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తా చెప్పారు ఇవాళ నిరుద్యోగ బృద్ధిస్తా చెప్పారు ఇలా అన్ని వర్గాల ప్రజల్ని డిసీలకి ఎస్సీలకి ఎస్టీలకి అందరు కూడా ఇలా మీరు అనేక హామీలు ఇచ్చారు అమ్మాయిని కూడా స్కూటీ కొనిస్తా అని చెప్పి కళ్యాణం సందర్భంగా కూడా మీరు ఇస్తారన్న ఆగులేమని ఏవి కూడా అమలు చేయకుండా మోసం చేసి దగా చేసి ఇలా మీరు ప్రజలు తగ్గిపోతారని చెప్పి మీకు బుద్ధి చెప్తారని చెప్పి కనీసం ఎలక్షన్లకు పోయే దమ్ము ధైర్యం లేక మీరు ఎలక్షన్ పోలేక ఇవాళ ఉండి సాగు చెప్పి ఇష్యూ డైవర్ట్ పార్టీస్ చేస్తూ మీరు అది అనవలసినటువంటి పేరాపాలను పాడుతున్నారు మీరు ఇటువంటి మానుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ నాయకులకి చెప్తున్నాం ఇవాళ బీజేపీ ఎంపీగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా కరీంనగర్ జిల్లాకి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీ అయిన ప్రజలు ఒక సామాన్య వ్యక్తి కార్యకర్తలు నుంచి సామాన్య ప్రజలు ఒక కార్యకర్తని ప్రజలు ఆదరించి ఎన్నుకుంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఇలా వేల కోట్ల రూపాయలు రోడ్డు కానీ సిఆర్ఎఫ్ సంబంధించినటువంటి మూడు వందల కోట్ల పైగా సిఆర్ఎఫ్ నిధులు తీసుకురావడం జరిగింది ఇవాళ కేంద్రం నుంచి వచ్చే నిధులతోనే ఇలా రోడ్డు గ్రామాలు పట్టణాలు అభివృద్ధి చేస్తున్నాయి తప్ప ఇలా మీరు మీ ముఖానికి ఒక్క గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇచ్చినా మీకు మీకు అది ఉందా అని చెప్పి మీకు ఇచ్చినటువంటి చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి డబ్బు ఉందా మీకు ఎక్కడన్నా మీరు రూపాయి ఇచ్చినా చెప్పగలుగుతారా అని చెప్పి మేము ఇలా ప్రశ్నిస్తాం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కాంగ్రెస్ నాయకులు ఇవాళ విజ ఏం చేయకుండా ఇవాళ రకరకాల ఇష్యూస్ ఇలా బండి సంజయ్ కుమార్ గారిని రాష్ట్ర అధ్యక్షంగా తీసేసినప్పుడు ఇదే మహేష్ కుమార్ గౌడ్ గారు ఆయన బీసీ కాబట్టి తీసేసిరని చెప్పి ఏదో సన్నాయి ఈ నొప్పిలో ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఇవాళ ఇలా అయిన ఇలా ఇవాళ ఏ రకంగా మాట్లాడు నిన్ను ఏం మాట్లాడేటప్పుడు ఇలా ఏంటి జమీ జమీందారా జమీ జీన్ జమీందారా అని చెప్పి మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఇలా ఆ రోజు బీసీ అయిపోయి ఇవాళ నేను వేరే రకంగా మెడిసిన్ చెప్పి గారు ఇలా మీరు బీసీలకు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి బీసీలను మోసం చేయడం కోసం దగా చేస్తూ ఇలా నలభై రెండు శాతం దానిలో ముస్లింస్ని చేర్పించి ఇలా ముస్లింలు ఏదైతే బీసీలకు అన్యాయం చేయాలని చెప్పి చూస్తారు ఇలా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఎంఐఎం అసలు మీరు నువ్వు కలిసి అలా కుట్రలు పడి ఇలా బీసీలకు అన్యాయం చేయాలని చెప్పి చూస్తున్నారు ఇవాళ గతంలోనే బిహెచ్ఎఫ్ ఎన్నికల్లో బీసీల దానిలో ఎంఐఎం సంబంధించిన వాళ్ళు ఫోన్ చేస్తే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది బీసీలలో వాళ్ళు వాళ్ళు ఇలా ఎంఐఎం కార్పొరేట్లకు గెలవడం జరిగింది ఇవాళ అదే రిజర్వేషన్ వాళ్ళ ముస్లిం చేస్తే ఇలా బీసీలకు అన్యాయం జరగాల ఇవాళ దానిలో నలభై రెండు శాతంలో మీరు పది శాతం ముస్లింలకు కేటాయిస్తే అడిషనల్గా మీరు ఇచ్చేదంతా ఇంతకుముందు ఇరవై ఏడు ఉంటే ఇప్పుడు ముప్పై రెండు శాతం అంటే ఐదు శాతం ఇవ్వడం కోసం ఇలా మీరు బీసీలందరినీ కూడా తప్పులుగా పండించే ప్రయత్నం చేస్తున్నారు డైవర్ట్ పాలిటీసీ చేసే ప్రయత్నం చేస్తున్నారు మీకు బీసీలకు న్యాయం చేసే ఉద్దేశం లేకుండా ఇవాళ ముస్లింస్ని బీసీ రిజర్లక్షన్ చేర్పించారు ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడేటట్టు అర్హత మీకు లేదు ఇలా భారతీయ జనతా పార్టీ ఇలా బీసీని ప్రధానమంత్రిగా పెట్టింది ఇలా బీసీ కార్పొరేషన్కి రాజ్యాంగ భద్రత కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఇవాళ అనేక బీసీలకు ఇరవై ఏడు మంది కేంద్రంలో మంత్రులు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఈ రాష్ట్రంలో ఎంతమంది బీసీలను చేసిరు మరి బైసీ ముఖ్యమంత్రిని ఎందుకు పెట్టలేదు ఇలా ఇలా ఉపరాష్ట్రపతి కూడా రాబోయే రెడ్డి ఎన్నికల్లో సెప్టెంబర్ నెల ఎన్నికల్లో ఉపరాష్ట్రపతి కూడా బీసీ ఉపరాష్ట్రపతిగా వెళ్తున్నటువంటి పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ ఇలా మడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ ఇలా మీరు భారతీయ జనతా పార్టీ ఏది దేవులు గుట్కస్తారు దేవుళ్ళను కించపరిచే విధంగా మాట్లాడుకుంటారు గతంలో ఇదే కేసీఆర్ హిందూ గారికి ఇలా బండి సంజయ్ కుమార్ గారిని ఎంపీని కల్పించారు మళ్ళీ వీరికి అదే త్రోలు పోతున్నారు మీరు ఇలా గత నుంచి కూడా మీరు ఇలా హిందువులు అంటే మీకు చులు కన బాగుంది ఇలా హిందువుల గురించి ఇలా ఏదైతే మైనార్టీలను సంతృష్టికరణ చేసేటువంటి పేరు మీద హిందువులను అనేక రకాలుగా హిందువులకు సంబంధించి అనేక రకాలుగా హిందువులకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాళ్ళు ఎలా అవును భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా హిందువుల గురించి మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశం ఈ సంస్కృతి ఇలా ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ ఇలా మీరు బీజేపీ గురించి దేవుళ్ళ గురించి హిందుత్వం గురించి చుండగనంగా మాట్లాడుతున్నావు అటువంటి మాటలు నువ్వు బంద్ చేయని చెప్పి నేను ఈ సందర్భంగా ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతున్నాను ఇలా అనేకమైనటువంటి ఇలా అనవసర మాటలు మాట్లాడి ఇవాళ మీరు ఏదైతే చెప్పాల్సిన ఈ రాష్ట్రం గురించి మీరు ఏం చేయాలో అది చెప్పాల్సి పోయి ఇవాళ అనవసరమైన చిల్లర మాటలు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి పబ్లిక్ని ని మీరేదో డైవర్ట్ చేసుకోవాల్సి చూస్తున్నారు కానీ రా ఈ రాష్ట్ర ప్రజలు తెలంగాణ ప్రజలు చాలా వాళ్ళకు ఒక వాళ్ళకి ఏ రకంగా బాధ పెట్టాలో వాళ్ళకి తెలుసు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా బుద్ధి ఇలా మీకు బుద్ధి చెప్పాలో వాళ్ళు చూస్తారు కను కాల్చి వాద పెడతారు మీకు కనుక మీకు ధైర్యం డబ్బు ధైర్యం లేక ఇవాళ ఎన్నికలు పోయేటువంటి ధైర్యం చేస్తలేదు ఏంటిసార్లు చెప్పి ఇలా ఎన్నికలు వాయిదా వేసుకుంటూ వస్తున్నారు ఇలా మీరా మాట్లాడేది ఇలా భారతీయ జనతా పార్టీ గురించి భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి దొంగ ఊరు కంటున్నా ఇలా రాహుల్ గాంధీకి ఆయన కూడా అక్కడ లేదు ఇక్కడ మీకు కూడా ఇక్కడ బెదరు లేనటువంటి పరిస్థితులు ఉన్నారు మీరు ఇవాళ ఇదే ఇదే తెలంగాణ రాష్ట్రంలో మరి ఓట్లు చోరీ చేసి దొంగ ఓట్లు వేసుకుంటే మరి పదిహేడు స్థానాలకు ఎన్ని స్థానాలు ఎందుకు గెలవాలండి ఇవాళ అసెంబ్లీలో మరి మేమే అధికారంలోకి వచ్చేవాళ్ళం కదా ఎనిమిది అసెంబ్లీ స్థానాలలో మేము ఎందుకు గెలవాలా మరి మీరు ఇలా దొంగ ఓట్లు వేసుకుంటే మీరు అధికారంలోకి వచ్చిరా కర్ణాటకలో అట్లా వచ్చిరా హిమాచల్ ప్రదేశ్లో గట్లా వచ్చిరా ఇలా మాట్లాడడానికి సిగ్గుండాలి సిబ్బులైన్ మాటలు మాట్లాడుకుంటూ దొంగ ఉన్నట్టు మీకు గోవెల్ ఏదైతే మీకు ఈ అసత్య ప్రచారం చేస్తుందో మీరు పిహెచ్సి తీసుకున్నారు మీ కాంగ్రెస్ నాయకులు అక్కడ రాహుల్ గాంధీ అదే రకాలైన పరిస్థితి ఇలా ఆయన ఆయన అడుగుజాడంలో మీరు నడుస్తున్నారు ఇలా మొత్తం పబ్లిక్ అన్నీ కూడా తప్పుదారి పట్టించేటువంటి మీరు ఏదో ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే దాన్ని అది నిజమని చెప్పి నమ్ముతారని ఏదైతే గోబెల్ ఉన్నాడో ఆ గోవెల్ అడుగుజాడంలో మీరు నడుస్తున్నారు మీరు ఇవాళ ఇటువంటి ఓటు దొంగ ఓటు అని చెప్పి మీరు అంటే మరి మీరు ఇరవై నెలలు అవుతుంది ఇలా ఎలక్షన్ కమిషన్ సరే ఆ పరిధిలో ఉన్నప్పుడు కూడా హింది స్థాయిలో పనిచేసినటువంటి అధికారులంతా కూడా మీ చేతిలో ఉన్నారు కదా మరి దొంగ ఓటర్ ఇరవై నెలలు వెళ్ళి ఏం చేస్తుంది ఇరవై నెలలకి వెళ్ళి మీరు దొంగ ఓటర్ మరి గుర్తించాల్సి కదా మరి గుర్తించి బయట పెట్టాల్సిన అవసరం మీకు మరి మరి మీరే అధికారులు మీ అధికారులంతా చేతిలో ఉన్నారు కదా ఇవాళ ఇవాళ జిల్లా ఎన్నికల అధికారి కానీ మండల ఎన్నికల అధికారి కానీ జోనల్ ఎన్నికల అధికారి కానీ ప్రతి ఒక్కరు కూడా మీ చేతిలో ఉన్నారు మరి ఎందుకు మీరు ఆ దొంగ ఓట్లు బయట పెట్టలేకపోతున్నారు కేవలం మీకు ఆడలేక మధ్యలో ఉండినట్టు మీకు జనాలు మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితులు లేదు ఇలా మీరు ఏదో అనేక హామీలు ఇచ్చి ఇలా ప్రజలు తెలంగాణ ప్రజలను మోసం చేసి ఏదో తప్పిదారిపోయి అధికారంలోకి వచ్చింది తప్ప ఇలా ప్రజలు మీ మీద మీకు విశ్వాసం లేదు ఇలా భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసం ఉన్నది కాబట్టి ఇలా ఎంపీగా గెలిపించు మూడోసారి కేంద్రంలో అధికారంలోకి తీసుకొచ్చారు ఇలా నరేంద్ర మోడీ గారు మాత్రమే ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి బలంగా నమ్ముతున్నారు కాబట్టి ఈ దేశ ప్రజలు గెలిపించారు ఇలా ఇలా బండి సంజయ్ కుమార్ గారు కూడా గతం కంటే కూడా గతంలో ఎనభై వేల పైసీలకు ఓట్ల మెజార్టీ గెలిస్తే ఈసారి మొన్న జరిగిన ఎన్నికలు రెండు లక్షల ఇరవై ఐదు వేల పైగా మెజార్టీలు గెలిపించడం జరిగింది ఇవాళ నియోజకవర్గాలు ప్రతి అనేక రకాలుగా ఇలా నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు ఇదే హుజరాబాద్ కరీంనగర్ నుంచి వరం కలిగే రాజధాని కావచ్చు జగితాల నుంచి వరం వర వచ్చే రాజధాని కావచ్చు ఇది నాలుగు ఐదు నాలుగు వేల కోట్ల పైగా నిరుపణ చేస్తున్నారు ఇక ఉప్పలు మీకు మీ ఎంపీగా ఉన్నటువంటి పొటో గారి కొట్టు కూడా కాలేదు వినోదాలు గారి కూడా కాలేదు మరి ఈ ఉప్పలు ఏదైతే రైల్వే ఓవర్బ్రిడ్జ్ అయిందో దానికోసం నిరంతరం ఫాలోఅ చేసి ఇవాళ దాన్ని ఇప్పుడు కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ రైల్వే కరీంనగర్ జిల్లాలో రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు ఇవాళ అన్ని రకాలుగా కరీంనగర్లో రైల్ రైల్ ఓవర్ బ్రిడ్జి కోసం కాదు కానీ మీరు రాష్ట్ర ప్రభుత్వం సహకరించకుండా కూడా పూర్తిగా కేంద్ర నిధులతోటి నూట యాభై నాలుగు కోట్ల నిధులతోటి ఇలా కరీంనగర్లో పల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతున్నది ఇవాళ సైనికు రూపాల్లో సైనిక స్కూల్ రావడం జరిగింది ఇలా యూనివర్సిటీకి బీ పీప్లస్ రావడం జరిగింది లా కాలేజీ మంజూరు చేయించడం జరిగింది ఈ రకంగా అనేకమైనటువంటి నిరంతరం నియోజకవర్గ అభివృద్ధి కోసం గురిచేస్తుంటే ఇవాళ బండి సంజయ్ కుమార్ గారి మీద కానీ భారతీయ జనతా పార్టీ మీద కానీ భారతీయ జనతా పార్టీ ఎంపీల గురించి కానీ ఈ రకమైనటువంటి మాటలు పనిచేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌ కానీ కోరుతున్నాం మీరు ఈ రకంగా మీకు ప్రజలకు తగినటువంటి పొరపాటు చెప్తారని చెప్పి మేము హెచ్చరించుకున్నాం కరీంనగర్ జిల్లా ప్రజలని వాళ్ళ అభిమానంతో గతంలో కంటే కూడా వాళ్ళ అధిక అధిక భయాతులు గెలిపించి వాళ్ళు ఆదరించి అభిమానించి వాళ్ళ ఓట్లు వేస్తే వాళ్ళందరూ కూడా దొంగలని చెప్పి వ్యాఖ్యానించేందుకుంటూ ఇది కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా అవమానించారంటే మహేష్ గౌడ్ గారు మీరు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా మీరు చెప్పాలని చెప్పి మేము సందర్భంగా డిమాండ్ చేస్తాం